హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో బాగా మురికి నాచు పట్టిన ప్లాస్టిక్ ట్యాప్స్ని చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చేసి చూపిస్తాను. నేను చూపించే ఈ చిట్కాతో మీరు క్లీన్ చేసినట్లయితే ఎంత మురికిగా ఉన్న ట్యాప్స్ అయినా కూడా ఇలా నీట్గా క్లీన్గా వచ్చేస్తాయి. అది కూడా మనం ఎక్కువ శ్రమపడి తోమాల్సిన అవసరం లేకుండా చాలా చాలా ఈజీగా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఆ చిట్కా ఏంటో చూసేద్దాం రండి. ఈ చిట్కా కోసం ఫస్ట్ అయితే నేను పనికిరాని బౌల్ ఒకటి తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ వరకు సబీనా పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు బ్లీచింగ్ పౌడర్ వేసుకోవాలి. ఈ బ్లీచింగ్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒక థిక్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం డిటర్జెంట్ ఏదైనా కూడా వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే తయారు చేసుకున్న ఒక మ్యాజికల్ లిక్విడ్తో ఈ పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ కోసం నేను స్పెషల్గా వీడియో కూడా చేశానండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంకా ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్లో మనకి సగానికి సగం పనిని తగ్గించేస్తుంది. ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుంటే మనం కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి, సింక్ క్లీన్ చేసుకోవడానికి, స్టవ్ క్లీన్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ కానీ, డైనింగ్ టేబుల్ కానీ, డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఇలా చాలా రకాలుగా మనకి క్లీనింగ్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ లిక్విడ్ని అయితే నేను వేసుకుని చక్కగా ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్నాను. మనం ఇది ట్యాప్ పైన అప్లై చేస్తాం కాబట్టి పైనుంచి అప్లై చేసినప్పుడు జారిపోకుండా ఉండేలాగా ఆ కన్సిస్టెన్సీలో పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక 5 నిమిషాలు అలా వదిలేసామనుకోండి, కొంచెం ఇంకా గట్టిగా అవుతుంది. ట్యాప్ దగ్గరికి వెళ్ళిపోదాము. ట్యాప్ చూసారు కదా, ఇక్కడ ఎంత మురికిగా అయితే ఉందో. నేను దీనికి షవర్ ట్యాప్ పెట్టేసి అలా ఉంచేయడం వలన మొత్తం అదంతా కూడా నాచు పట్టేసింది. వంటింట్లో ఎక్కువగా ఈ ట్యాప్ని అయితే నేను యూజ్ చేస్తాను కాబట్టి, మురికి చేతులతో అది ముట్టుకుంటాను కాబట్టి ఇదంతా కూడా బాగా నల్లగా అయిపోయింది. అయితే ఈ పేస్ట్ని ఇలా మొత్తం ట్యాప్ అంతా కూడా ఒక పాత టూత్ బ్రష్ తీసుకుని ఇలా అప్లై చేసేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషాల్లో మనం చక్కగా ఈ ట్యాప్ని క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఇందులో బ్లీచింగ్ పౌడర్ వేయడం వలన అక్కడ నాచు అనేది ఎంత ఉన్నప్పటికీ కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇంకా మనకి వంటింట్లో సింక్ దగ్గర బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అదంతా కూడా పోతుంది ఈ బ్లీచింగ్ పౌడర్ వలన. ఆ తర్వాత నేను మిగిలిన పేస్ట్ అంతా కూడా అక్కడ టైల్స్కి అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఈ ట్యాప్ వచ్చేసి నాకు కిచెన్లో సింక్ దగ్గర ఉంటుంది కాబట్టి నేను అంట్లు అవి క్లీన్ చేసేటప్పుడు ఈ టైల్స్ పైన అస్తమాను తడుస్తూ ఉంటుంది కాబట్టి అదంతా కూడా లైట్గా మురికిగా నాచు పట్టేసినట్లుగా అయిపోయింది. అందుకే మిగిలిన పేస్ట్ని నేను ఇక్కడైతే అప్లై చేస్తున్నాను. మనం అప్లై చేసేటప్పుడు చేతులకు అంటుకోకుండా స్క్రబ్బర్ అనేది నీట్గా పట్టుకుని అప్లై చేసుకోవాలి. ఎందుకంటే బ్లీచింగ్ అనేది వేసాం కాబట్టి, లేదా చేతులు అనేవి చాలా హార్డ్గా అయిపోతాయి. తర్వాత ఇది మనం ట్యాప్కి అప్లై చేసిన పేస్ట్ అనేది ఒక 10 నిమిషాలు అలా వదిలేసి తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా వదిలిపోతుంది.
ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, నేనైతే ఈ అప్లై చేసిన బ్లీచింగ్ అంతా కూడా ఇలా టూత్ బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసినట్లయితే అక్కడ ఉన్న మురికి అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ట్యాప్ అనేది చాలా చాలా నీట్గా వచ్చేస్తుంది. బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఎడ్జెస్లో ఉన్న మురికి కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఆ తర్వాత నేను స్పాంజ్ స్క్రబ్బర్ తీసుకుని ఒకసారి అంతా కూడా టైల్స్ మీద కూడా క్లీన్ చేసేస్తున్నాను. అంతేనండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే నేను వాటర్తో కూడా వాష్ చేసేస్తున్నాను. టైల్స్ కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి. నాకు ఈ ట్యాప్ అనేది సింక్ దగ్గర ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అంతా కూడా సింక్లోకి వస్తుంది. ఆ విధంగా మనకి సింక్ గొట్టంలో ఉన్న బ్యాక్టీరియా కూడా చనిపోయి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. ఈ విధంగా మనం మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకున్న మనకి ట్యాప్స్ అనేవి నీట్గా ఉంటాయి. అలాగే సింక్ గొట్టం కూడా చాలా నీట్గా అవుతుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చూసారు కదా, నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ట్యాప్ అనేది ఎంత తెల్లగా వచ్చిందో. మనం ఇందులో వంట సోడా కానీ నిమ్మకాయ కానీ ఇవేవి కూడా యూజ్ చేయలేదండి. చక్కగా ఒక స్పూను సబీనా పౌడరు, అలాగే ఒక స్పూన్ బ్లీచింగ్ పౌడర్, ఈ రెండు ఉంటే చాలండి. చక్కగా మనం ఎంత మురికిగా ఉన్న ట్యాప్స్ అయినా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా సింక్ కూడా మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి ఈ చిట్కా అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్టీల్ ట్యాప్స్ మీద అయితే మాత్రం ఈ పేస్ట్ని అయితే అప్లై చేయకూడదండి. ఎందుకంటే స్టీల్ ట్యాప్స్ అనేవి కొంచెం షైనింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఇందులో మనం బ్లీచింగ్ పౌడర్ వేస్తాం కాబట్టి మనం స్టీల్ ట్యాప్స్ మీద అప్లై చేయకపోవడమే మంచిది. ఓన్లీ ప్లాస్టిక్ ట్యాప్స్ అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేయకముందు ట్యాప్ అనేది చూసారు కదా ఎంత మురికిగా అయితే ఉందో. క్లీన్ చేసిన తర్వాత ఇలా చక్కగా నీట్గా క్లీన్గా అయితే అయిపోయింది. అలాగే చాలా తెల్లగా కూడా అయింది. ఈ టిప్ ఉపయోగించి మీరు బాత్రూమ్స్లో కానీ వాష్ ఏరియాలో కానీ ఇలాంటి ప్లాస్టిక్ ట్యాప్స్ ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూసి కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.